ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, మన జీవితంలో కష్టంలో, దుఃఖంలో, వేదనలో ఉన్నప్పుడు కొంతమంది మొక్కుబడి చేసుకుంటారు. ఆ మొక్కుబడి చేసుకునేటప్పుడు చాలా చక్కగా చేసుకుంటారు, కానీ తీర్చేటప్పుడు మాత్రం వాళ్ళకి చాలా కష్టంగా ఉంటుంది. కొంతమంది తీర్చరు, కానీ అది నీకు చాలా దోషం, చాలా పాపం. అది నువ్వు ఎప్పుడైతే మొక్కుబడి చేసుకున్నావో దాన్ని చెల్లించడానికి కూడా తడవు చేయకూడదు. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. 76వ కీర్తన 11వ వచనం, మీ దేవుడైన యెహోవాకు మ్రొక్కుకొని మీ మొక్కుబడులను చెల్లించుడి. దేవునికి స్తుతి కలుగును గాక. చాలా కష్టంలో, వేదనలో ఆ మొక్కుబడి చేసుకుంటాం. ఆ కోరిక, ఆ సమస్య ప్రభు నీకు తీర్చుంటాడు. ఆ ఇబ్బందిని కొలుములోంచి బయటికి తీసుకొచ్చుంటాడు. మరి అది ప్రభువుకి ఇవ్వడానికి ఎందుకు తడవు చేస్తున్నావు? చూడండి, అలాగే ఒక తల్లెట, నా కుమారుడు పుడితే నీకు నేను అప్పగిస్తాను, నీ సేవకి ఇస్తాను ప్రభు అని మొక్కుబడి చేసుకున్నాను. ఎన్నో సంవత్సరాల నుంచి ఆ గొడ్రాలని ఆ తనాన్ని దేవుడు తీసివేసి అద్భుతంగా ఆమె సంతానం ఇచ్చాడు. క్రమక్రమంగా ఆ చిన్న బాబు పెరుగుతూ ఉన్నాడు. పెరుగుతూ ఉన్నప్పుడు దేవుడు చూస్తూ ఉన్నాడు, ఈ సంవత్సరం ఇస్తాదేమో, ఈ సంవత్సరం ఇస్తాదేమో. ఆమె అసలు దేవుని సన్నిధికి వెళ్ళకుండా మానేసింది. ఆయనమే కాకుండా మరలా దేవుడు ఎక్కడ అడుగుతాడని చెప్పి మరి దేవుడు మాట్లాడుతున్నప్పుడు కూడా తిరస్కారం చేస్తాం. చూడండి, అవో 10th అయిపోయింది, మరి బీటెక్ అయిపోయింది, జాబ్ కూడా వచ్చింది. దేవుడు ఆ బిడ్డను నువ్వు ప్రతిష్ఠిస్తా అని చెప్పావు కదా, మరి ఇంకా ఇవ్వకుండా ఎందుకు లేట్ చేస్తున్నావు అన్నప్పుడు ఇస్తాలే ప్రభు అంటా ఉందంట. కానీ దేవుడు చూస్తా ఉన్నాడు. దేవుడు ఏం చేస్తే తెలుసా, ఒక యాక్సిడెంట్లో ఆ అబ్బాయి కాలు తీసేయడం జరిగిందండి. ఆ తల్లి మహారోధించింది, లేక లేక పుట్టిన కుమారుడు మరి యాక్సిడెంట్లో కాలు తీస్తే ఎంత బాధ, ఎంత వేదన. అప్పుడు పాస్టర్ గారు వచ్చి అడిగారంట, ఏమమ్మా మీ కుమారుడికి యాక్సిడెంట్ అయింది కదా, ఇప్పటికైనా ప్రభుకి ఇస్తావంటే, అయ్యా నేను పొరపాటు చేశాను, తప్పు చేశాను, సేవకి ఇస్తా అని చెప్పిన బాబుని మరి నేనే పెంచుకుంటూ నా సొంత ఆలోచనతో ముందుకు తీసుకెళ్తున్నాను అని చెప్పినప్పుడు ఆ కుమారుడు విన్నాడు, నన్ను దేవునికి ఇస్తా అని చెప్పావా, మళ్ళీ ఇవ్వకుండా చర్చికి పంపించకుండా నన్ను ఎందుకు కట్టేశావు, ఇప్పుడు నేను దేవుని సన్నిధికి వెళ్తానని చెప్పి ఆ కాలు పోయినా కూడా దేవుని పరిచర్యలో ఆయన పాలు పొందుతున్నాడు. చూడండి, ఎప్పుడు ఇచ్చింది ఆమె? ఆ అనర్థం జరిగిన తర్వాత, అపాయం ఇంటికి వచ్చిన తర్వాత, కీడు జరిగిన తర్వాత. అంతవరకు తెచ్చుకుంటున్నారా మీరు కూడా? నువ్వు ఏదైతే మొక్కుబడి చేశావో కష్టకాలంలో అది నీకు ప్రభు మేలు చేసినప్పుడు దాన్ని ఇచ్చుటకు ఎంత మాత్రం తడువు చేయకూడదు. ఈమె తడువు చేసింది, బాబు కాలు పోయేంత వరకు తెచ్చుకుంది. అలా ఎప్పుడు చేయకండి. ఏదైనా మొక్కుకున్నావా వెంటనే చెల్లించడానికి నువ్వు ఉత్సాహంతో చెల్లించాలి, సంతోషంతో చెల్లించాలి. బాధగా ఇచ్చావా అది ఆయన ఎలాగైనా రాబట్టుకుంటాడని బైబిల్లో రాయబడింది. ఆయన రాబట్టుకునేంత వరకు ఉండబాకండి. ఈరోజు ఏ సమస్యలో ఉన్నావు, ఏ ఇబ్బందులో ఉన్నావు, ఏ ప్రాబ్లంలో ఉన్నావు, మొక్కుబడి చేసుకోండి. తీర్చుటకు కూడా తడవు చేయకుండా ఇవ్వండి. తప్పకుండా ప్రభు నిన్ను ఇంకా హెచ్చిస్తాడు, ఇంకా దీవిస్తాడు, ఇంకా ఘనపరుస్తాడు.
ఈ వాక్య ప్రకారం ప్రభు మనందరినీ సిద్ధపరిచి నడిపించును గాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రములు నాయన. మొక్కుబడి చేసుకోండి, చెల్లించండి అంటున్నావు తండ్రి. మరి మొక్కుబడి చేసుకునేటప్పుడు చక్కగా చేసుకుంటాం, చెల్లించేదానికి చాలామంది తడవు చేస్తున్నారు. అలా తడవు చేసినప్పుడు కీడు వచ్చేంత వరకు ఎవ్వరు ఉండకుండా ముందుగానే నీకు చెప్పింది చేసినట్లు చేయనట్లు సహాయం చేయండి. ప్రతి బిడ్డలు కూడా ఆ ప్రకారంగా నడుచున్నట్లు అద్భుతమైన నీ కృపచేత నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తెలిసిన వారందరికీ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.